కొన్ని విషయాలు వినడానికి చాలా వింతగా, క్రేజీగా అనిపిస్తుంటాయి. అలా చేస్తే ఫలానా వ్యక్తికి అదృష్టం పట్టిందని, ఇలా చేస్తే కలిసొస్తుందని పలు విషయాలు మనం తరచుగా వింటుంటాము. అయితే సెలబ్రిటీల విషయంలో కూడా అది వర్తిస్తుందా అంటే ఇప్పుడు Prabhas విషయంలో అదే అనిపిస్తుందని పలువురు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇంతకీ ఆ విషయం ఏంటి అనుకుంటున్నారా? అదే కలర్. కలర్ ఏంటి అనుకుంటున్నారా? అవును, తాజాగా రిలీజ్ అయిన రాజాసాబ్ గ్లిమ్స్లో Prabhas వేసుకున్న కోట్ మెరూన్ కలర్. ఇది డార్లింగ్కు బాగా సూట్ అయింది. కాగా ఇదే కలర్ డ్రెస్లో Prabhas మరో రెండు సినిమాలు కనిపించాడు. ఇందులో ఇండస్ట్రీ హిట్ బాహుబలి ఒకటి. ఈ సినిమాలో అమరేంద్ర బాహుబలి క్యారెక్టర్లో Prabhas మెరూన్ కలర్ డ్రెస్ వేసుకుంటాడు. అదేవిధంగా కల్కి సినిమాలో చక్రాన్ని కింద పడకుండా ఆపే సీన్లో కూడా అదే మెరూన్ కలర్ డ్రెస్లో కనిపించాడు. వినడానికి విడ్డూరంగా ఉన్న సోషల్ మీడియాలో దీనిపై పెద్ద ఎత్తున చర్చలే జరుగుతున్నాయి. మరోవైపు ఆ రెండు సినిమాలు అలవీర భయంకర హిట్లుగా నిలిచాయి. ఇప్పుడు రాజ్ సాబ్లో కూడా అలాగే బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన గ్లిమ్స్లో Prabhas ని మాత్రం మామూలుగా చూపించలేదు. అసలు Prabhas ని అలా చూస్తూ ఉండిపోవచ్చు, అంత అల్ట్రా స్టైలిష్గా ఉన్నారు. మొన్నటి వరకు Prabhas ఫ్యాన్స్కు మారుతి మీద కాస్త డౌట్ ఉండేది. కానీ ఈ ఒక్క గ్లిమ్స్తో డౌట్ కాస్త పోయి అంచనాలు మరింత పెరిగిపోయాయి. అంతేకాకుండా గ్లిమ్స్ చివరిలో రిలీజ్ డేట్ను కూడా ప్రకటించాడు. ఈ సినిమాను ఏప్రిల్ పదిన రిలీజ్ చేస్తున్నట్లుగా మేకర్స్ క్లారిటీ ఇచ్చేశారు.